ZB9 news కి స్వాగతం. గల్ఫ్ పంపిస్తామంటూ దొంగ ఏజెంట్లుగా చలామణి అవుతూ మోసాలు చేసిన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని తెలంగాణ గల్ఫ్ బాధితుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు బూత్కూరి కాంత మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. వివరాలకు వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం బురుగుపల్లి గ్రామానికి చెందిన కుమటం కాంతవ్వ వారి కొడుకు వెంకటేష్ వయసు 27 సంవత్సరాలు సౌదీకి వెళ్లడం జరిగిందని, అయితే గత 4 నెలల క్రితం ఏజెంట్ మోసంతో సౌదీలో జైల్లో వెంకటేష్ మగ్గుతున్నాడని, మోసం చేసిన ఏజెంట్ తూనికి శేఖర్ పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని పలు సంఘాలు నాయకులు కోరారు. తూనికి శేఖర్ గ్రామం తిప్పయ్యపల్లి మండలం కోడిమ్యాల జగిత్యాల జిల్లావాసి. పథకం ప్రకారం కంపెనీ వీసా అని మాయమాటలు చెప్పి 2 లక్షలు తీసుకొని ఫేక్ వీసా ఇచ్చి అన్యాయం చేశాడు. దొంగ ఏజెంట్ తూనికి శేఖర్ పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని బాధితుడి తల్లి మరియు తెలంగాణ గల్ఫ్ బాధితుల సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి వలస సుభాష్ చంద్రబోస్, తెలంగాణ గల్ఫ్ బాధితుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ వారు జాడి నాగభూషణం, చెరుకు జనార్దన్, కాంతవ్వ, కళ్యాణి, తిరుమల్, శారద, సిహెచ్ నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వ విఫలం కాకపోతే ఏంటిది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న తప్పు కాదా? ఎవరి మీద రుద్దుతున్నారు? సామాన్యుడి మీదనే కదా ఇది. మేమేం పాపం చేసినాం ప్రభుత్వానికి? మేము పోయి అయినా కానీ, గల్ఫ్ పోయి అయినా కానీ, మేము ఇతర దేశాలు పోయి అయినా కానీ మేము పంపిస్తున్నాం కదా. పంపించే దాంట్లో మీకు కూడా ఇస్తున్నాం కదా. ఇది మర్చిపోతున్నారా మమ్మల్ని?
ఇప్పుడు ఈ విషయంలో మీరు ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేసారా?
కాబట్టి
ఆయన దుబాయ్లో అన్యాయం జరిగిందని.
ఇప్పుడు మేము సంబంధిత పోలీస్ స్టేషన్ బోయినపల్లిలో ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడ కూడా మేము ఫాలోఅప్లో ఉంటాము. ఎస్ఐ గారు కూడా స్పందించి దీని మీద ఆయనను ఎక్కడున్నా అరెస్ట్ చేసి మరి వాళ్ళకి కావాల్సినది ఇచ్చి ఆ అబ్బాయికి మాత్రం అక్కడ అడ్వకేట్ని పెట్టాల్సి ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది. దానికి సంబంధించిందంతా మరి ఏజెంట్ ద్వారా ఇప్పిస్తారా, ప్రభుత్వం చర్య తీసుకుంటుందా? ఇది ప్రభుత్వానికే, నేనైతే ఫస్ట్ ప్రభుత్వానికే విన్నవించుకుంటున్నాను.
బిడ్డలకు న్యాయం కావాలంటున్నాను.
కాబట్టి 100% ఈ తల్లికి న్యాయం జరగాల, ఖచ్చితంగా దొంగ ఏజెంట్ల నుంచి అరికట్టాలా. ఏది ఉన్నా కూడా ప్రభుత్వమే. కాబట్టి దయచేసి ఈ వేదిక సాక్షిగా నేను ఒక గల్ఫ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాత్రం ప్రతి ఒక్క బాధితుడు బడుగు బలహీన వర్గాలు కాబట్టి మీడియా మిత్రులారా, మీరు తలుసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి చేరుతుంది.
స్టాప్.
ప్రభుత్వము పావలను పరకనో మేలు చేయగలుగుతుంది మాకు. ఇక మేము పావల పరకల్లోనే తప్ప మేము పెద్ద డిమాండ్లు చేసే స్థితిలో లేము. కాబట్టి దయచేసి మా కడుపు కోతలను మిగిలించకండి, భర్త లేని విధవరాళ్ళలాగా మమ్మల్ని చూడకండి. మేము పంపించే పైసా మీరు ఎంతన్నా తినుండ్రి, కానీ మాకు మాత్రం ఒక గల్ఫ్ బోర్డు మాత్రం ఏర్పాటు చేసి మమ్మల్ని ఇన్ టైంలో ఆదుకునే పరిస్థితిలో మీరు ఉంటారని మేము నమ్ముతున్నాం. అదే ముక్కుసూటిగా సీఎం సార్కే నేను విన్నవించుకుంటున్నా, సార్ మా బాధ మీరు వింటారని. ఖచ్చితంగా నా ఈ సమాచారం ఒక అనామకురాలైనటువంటి ఒక గల్ఫ్ బాధితురాలైనటువంటి నేను ఏదైతే మీరు అడ్వైజర్ కమిటీ వేసిండ్రో అడ్వైజర్ కమిటీ అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా సార్. ఆ కమిటీ ఏం చేస్తుందో నాకు కూడా తెలియదు, నేను దాని గురించి ఎక్కువ ప్రస్తావించదలుచుకోలేదు. కాబట్టి
ఇప్పుడు ఈయన జైల్లో ఉన్నాడా దుబాయ్లో?
ఈయన జైల్లో ఉన్నాడు, చిత్రహింసలకు గురి అవుతున్నాడు ఆయన.
చిత్రహింసలకు గురి అవుతుంది.
మీరు
మీ తల్లి మీకి మాట్లాడండి.
ఆపు. మీరు పక్కకు.
దొంగ ఏజెంట్ల ద్వారా దొంగ ఏజెంట్లను మాత్రం ఇమ్మీడియట్లీ ఎక్కడున్న వాళ్ళను అరెస్ట్ చేసే బాధ్యత ప్రభుత్వానికే ఉంది. ఎందుకు ప్రభుత్వానికి ఉంది అని నేను అంటున్నానంటే, ఏజెంట్ అనే వ్యక్తి ఒక లైసెన్స్ కలిగి ఉండాలి. ఆ లైసెన్స్ కలిగి ఉండకుండా విచ్చలవిడిగా నేను ఏజెంట్ అంటే నేను ఏజెంట్ అంటే మరి ఏజెంట్ మోసపోయి ఏజెంట్ చేస్తున్నాడా? మరి నిజంగానే ఏజెంటు దొంగ ఏజెంట్ అయ్యి ఏదో నూనుగు మీసాల పిల్లగాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు పోతున్నారు, 25, 22, 25, 27, 30 సంవత్సరాల పిల్లల్ని వాళ్ళను దేశం పంపించి నేను ఖచ్చితంగా కంపెనీ విజనే ఇస్తున్నా అని చెప్పి విజాలు ఇచ్చి వాళ్ళని కంపెనీకి పంపిస్తున్నామని చెప్పి మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసి దేశాలు పంపితే మన భారతదేశంలో విచ్చలవిడితనం ఉందేమో కానీ ఇతర దేశాలలో మాత్రం ఇష్టం వచ్చినట్టు రాజ్యం కాదు అది. వాళ్ళకు ఒక కండిషన్స్ ఉన్నాయి. ఏ కొత్త వ్యక్తి వచ్చినా ఒక నియమ నిబంధనల మీద ఆ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మన దగ్గరకు వస్తే మన దగ్గర నియమ నిబంధనలు లేవని అయితే నాకు పక్కా తెలుసు. కాబట్టి ఆ దేశం పోయిన వ్యక్తి మనోడు పక్కా వీసా మీద పోతున్నాడా లేదా అనేది చూస్తారు. ఆ కంపెనీ ఏ కంపెనీ, కల్లివిల్లు అయితే ఏంటిది, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు మన పిల్లలు. కాబట్టి ఖచ్చితంగా దొంగ ఏజెంట్లు అనేట వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు లైసెన్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఓకే, లేకపోతే మాత్రం ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళని ఏరివేసి ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకొని ప్రభుత్వం అనేది తలుచుకుంటే 10 నిమిషాల పని, 10 నిమిషాలు కూడా ఒక మాట ఇమ్మీడియట్లీ వెళ్ళిపోతుంది. మేము 100 రోజులు తిరిగినా మాతో కాదు, మేము చెయ్యలేని పని అది మీరు చేసే పని. కాబట్టి ఖచ్చితంగా దొంగ ఏజెంట్లు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ ఏరివేసి తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి ఎవరైతే మోసపోయి అక్కడ జైళ్ళల్లో మగ్గుతున్నారో, చనిపోయిన కుటుంబాల వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఆ ఏజెంట్ల ద్వారా వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టం ఇస్తూ వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఏజెంట్ మీద ఉంటుంది. వాడు తప్పు చేసిండు కాబట్టి ఖచ్చితంగా వాడు ఇవ్వాల్సిందే నష్టపరిహారం. ఇప్పుడు ఈ తల్లి ఉంది, ఈమె కొడుకు, ఈమె బోయినపల్లి మండలం, మా చొప్పదండి కాన్స్టిట్యున్సీ కిందనే వస్తుంది, బూరుగుపల్లి అమ్మ, బూరుగుపల్లి గ్రామానికి చెందిన ఒక ఎస్సీ దళిత బిడ్డ. ఈమె కొడుకు 27 సంవత్సరాలు.
ఒక ఏజెంటు అదే పక్క మండల్లో మన ఏది కొడిమ్యాల మండలికి సంబంధించిన ఆయన వ్యక్తి ఎవరు, కునికి శేఖర్, ఆయన మోసం చేసిండు. మోసం చేసి ఏం చేసిండంటే ఈ వీళ్ళ దగ్గర నీకు కంపెనీ వీసానే ఇస్తా అని చెప్పేసి ఒక 3 లక్షలు అమౌంట్ డిమాండ్ చేసి అందులో వీళ్ళు 2 లక్షలు కట్టిండ్రంట. పంపించిండు. పంపించటంటే అక్కడికి పోయిన ఒక నెల కూడా ఉండలేదు. తర్వాత జైల్లో పడ్డాడు. జైల్లో పడితే అక్కడ ప్రభుత్వాలు కఠినమైన శిక్షలు మన దగ్గర ఉన్నంత అక్కడ ఉండయి. ఆ కఠినమైన శిక్షలకు ఆయన నేను చనిపోతానని ఆయన చెప్తా ఉంటే ఏ తల్లి అయినా, ఒక్కడే కొడుకు, ఒక్క కొడుకైనా ఇద్దరు కొడుకులైనా తల్లి తల్లి ప్రేమనే. మరి చనిపోతున్నా అమ్మ నేను అని చెప్తా ఉంటే ఏ తల్లి గుండె ఆగుతుంది, ఆపుకోగలుగుతారు? మరి ఇట్లాంటి తల్లుల గోస ఒక 100 మంది నా దగ్గర ఉన్నారు. 100 మంది నాకు అడిగితే నేను నా దగ్గర సమాధానం లేదు. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించేంత దమ్ము ఉంది, కానీ దానికి తగిన పైసా పెట్టే పరిస్థితిలో వాళ్ళు లేరు, నేను లేను.
మీ డిమాండ్ ఏంది?
నా డిమాండ్ ఏం లేదు. దొంగ ఏజెంట్లు ఎవడు ఉన్నా, ఎవరు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళను ఏరివేసేయాలి. ఏరేస్తే తప్ప, ప్రభుత్వం తలుచుకుంటే తప్ప ఇది జరగని పని. కేవలం మేము సామాన్యులము. గల్ఫ్ పోయేది మాత్రము బడుగు బలహీన వర్గాల పిల్లలే, అక్కడ బాధపడేది వాళ్ళే. వారు పంపించే నెల కష్టపడి పంపించే అమౌంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పోతుంది. కాబట్టి ఆ ప్రభుత్వం పంపించే పైసల నుండి ఒక సెల్ ఏర్పాటు చేయాలి. చేసిన తర్వాత 500 1000 కోట్లతో కూడినటువంటి గల్ఫ్ బోర్డు సంక్షేమ నిధి గత ప్రభుత్వం ఇస్తానన్నది, ఈ ప్రభుత్వం కూడా ఇస్తానన్నది. ఈ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తే ఇట్లాంటివి జరగాయి. ఒక బాధితుడు ఒక ఇండియా నుంచి, ఒక తెలంగాణ నుంచి, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ 3 జిల్లాల నుంచి ఎక్కువ పోతారు. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకంగా వీళ్ళకి సెల్ ఏర్పాటు చేసేసి ఎవరు పోయినా దొంగ ఏజెంట్లకు మోసపోకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్కే ఉంది.
నా కొడుకును తునికి శేఖరు ఫారెన్ తీసుకుపోతానని నమ్మించి తీసుకుపోయిండు. 2 లక్షలు కట్టిపించుకున్నాడు. కట్టిపించుకొని ఏం చేసిండు, తునికి శేఖర్ కట్టిపించుకున్నాడు.
ఎవరు కట్టించుకున్నారు?
కట్టిపించుకున్నాక ఎందుకంటే నా కొడుకు ఇక్కడ కొంచెం ఉంటే కూడా అక్కడికి పోయి అయ్యో నాలుగు డబ్బులు కష్టం చేసి సంపాదించుకుంటాను అనుకున్నాడు. కానీ కంపెనీ వీసాలో పెడతానన్నాడు. కంపెనీలో అరామ్కో కంపెనీలో పెడతా అన్నాడు. అరామ్కో కంపెనీలో పెడతా అంటే నా కొడుకు నమ్మి పోయిండు. నేను నమ్మి తోలిన. నమ్మి తోలినాక అక్కడికి పోయినాక నెల రోజులు వట్టిగానే ఉంచిండు. వట్టిగా ఉంచినాక తర్వాత మళ్ళా పోయిండు తునికి శేఖర్. అక్కడికి పోయి ఏం చేసిండంటే, నా పనులే చేయాలి నువ్వు, అరామ్కో కంపెనీలో నువ్వు చేసడానికి వీలు లేదు అని చాలా బెదిరించిండు నా కొడుకును.
బెదిరించిండ్రట నా కొడుకును. బెదిరించినాక నా కొడుకు ఏం చేయలేని పరిస్థితి. కొత్త కొత్తగా పోయిండు నా కొడుకు. ఎంత 28 సంవత్సరాలు, 27 సంవత్సరాలే అంతే నా కొడుకు.
ఎన్ని రోజులమ్మా పోయి?
ఇప్పుడు పోయి 6 నెలలు అవుతుంది. 6 నెలలు అంటే ఇప్పుడు 4 నెలలు ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. 2 నెలలనే అది అక్కడ పైసలు వస్తాయి వసూలు చేసుకురమ్మని చెప్పిండట నా కొడుకును. వసూలు చేసుకురమ్మంటే నా కొడుకు అమాయకుడు, చాలా అమాయకుడు. సరే అని పోయిండు. పోయి అక్కడ పైసలు వసూలు చేసుకొస్తా అని 400 కిలోమీటర్లు దమాముకును కోయట్ బార్డర్లకు పోయిండట. పోయినాక అక్కడ సరుకు వచ్చిందట. అప్పుడే సరుకు వచ్చిన నా కొడుకు దూరాన ఆగిండట. ఆగి నేను అన్న ఇప్పుడు తీసుకురాను డబ్బులు, అక్కడ సరుకు వచ్చింది నేను తీసుకురాను అన్నాడట. అన్నాక నా కొడుకును ఏమన్నాడు, నువ్వు అడుండి తీసుకొని రా, తెల్లారి తీసుకొని రా, చీకట్ల రాకుంటే వనే కానీ తెల్లారి తీసుకొని రా అన్నాడట. అన్న వల్ల నా కొడుకు నమ్మి రూములకు వేయండట. ఆ సరుకు అంతా దించిండ్రు, పక్క రూములో పెట్టిరట. వీళ్ళు వేరే రూమ్లు ఉన్నారట. అంటే నా కొడుకు ఆ సంబంధం లేదు, కాకపోతే డబ్బులు వసూలు చేసుకురమ్మని తోలిస్తేనే నా కొడుకు వెళ్ళిండు. కానీ మందు అమ్మడు నా కొడుకు. కానీ అప్పటిదప్పుడే పోలీసు వాళ్ళు ఏలుగుండా ఎవరు ఫోన్ చేసిర్రో తెలియదట. నా కొడుకును అందులో ఉన్నోళ్ళు ఒక ఐదుగురిని మొత్తం మందిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిర్రట. తీసుకెళ్ళినాక నా కొడుకు గొడగొడ ఏడ్చుకుంటా, నాది ఏం లేదు, నేను నమ్మను, నాకు తెలియదు ఇది అన్న కానీ, లేదు నువ్వు తెలియను ఎందుకున్నావు ఈడ మర్డర్ జరిగింది నీదేనా, మీదేనా, మీ పనేనా అని చెప్పి కూడా అన్నారట. అన్న వల్ల నా కొడుకు నాకు ఏది తెలియదు సార్, నేను మొన్న నచ్చిన అన్న కానీ ఇడిచిపెట్టలేరట. ఇడిచిపెట్టకుండా స్టేషన్కి తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినాక అక్కడ పొల్లు పొల్లు కొట్టిరట నా కొడుకును. ఈ సరుకంతా గిన్ని కాటన్లు ఉన్నాయి, ఇవంతా నువ్వే చేస్తున్నావారా, ఎవరికి దొంగ జమీన చేస్తున్నావురా అని అన్నాడట. దొంగ వీధినట అది, దొంగ కోమైన చేస్తున్నావురా అని బాగా కొట్టిర్రట తండ్రి. నా కొడుకు గొడగొడ ఏడ్చుకుంటే నా అన్నం గిట్లా చేస్తుర్రు అని కూడా తునికి శేఖర్కు చేస్తే జవాబు లేదట, ఫోన్ తీయలేదట, మాట్లాడలేదట. మళ్ళీ నాకు చేసి అమ్మకి ఇది పరిస్థితి అంటే నేను మళ్ళీ ఫోన్ చేసిన ఇటు నా కొడుకుని ఎట్లన్నా నువ్వు రక్షించు బాంచను, నువ్వెందుకు ఆ పని మీద పెట్టినావు, ఆ రొంగ కంపెనీలో పెడతాను, నా కొడుకు నీ పని మీద పెట్టి ఇప్పుడు నా కొడుకును పరిచయంలో పడగొట్టినావు, నా కొడుకుని తీసుకొచ్చే బాధ్యత నీదే తండ్రి అని అంటే ఆయన తీసుకొస్తా అన్నాడు. పోయిండు. అక్కడ ఏమేమి వసూలు చేసుకున్నాడో వచ్చిండు. పాస్పోర్టు ఆడ ఆడ నా కొడుకుది పాస్పోర్ట్ ఉండే, ఆ పాస్పోర్టు నా కొడుకుది పాస్పోర్టును బ్యాగు అందులో ఫోన్ ఉండే, అవన్నీ అక్కడనే ఉన్నాయి.
అక్కడనే ఉండగా నా కొడుకుని ఇక అవన్నీ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు నేను తీసుకురాలేదంటుండు. మళ్ళీ ఇంటికి వచ్చినాక నువ్వు ఏడవకమ్మా అని 3 నెలల దాకా నన్ను మతిపి పెట్టిండు. నేను తీసుకొస్తా, నాది బాధ్యత, 20 లక్షలు పోని నేను తీసుకొస్తా, 10 లేదు 45 రోజుల దాకా నేను తీసుకురాను అన్నాడు. ఇక నా కొడుకు, ఈయన నా కొడుకు ఎంత చిన్న ఏజీ, నా కొడుకుని ఇప్పుడు నరకంలో దించిండు. నా కొడుకు ఎట్లా బయటకు రావాలి? అంత మీ అందరి సహకారంతో నా కొడుకుని బయటకు తీసుకురావాలి.
ఆ ఏజెంట్ది ఫోటో ఉందమ్మా మీ దగ్గర? ఏజెంట్.
ఏజెంట్ పోటు ఇది
ఇది భార్య భర్తలు,
చేతిలో పట్టుకో.
వీళ్ళు
ఏజెంట్ ఎవరు? ఏం పేరు?
భార్య భర్త
భార్యాభర్తలు.
ఏం పేరు ఏజెంట్ పేరు?
తునికి శేఖరు, తునికి శేఖరు.
ఆ?
వాళ్ళ ఊరు పేరు చెప్పు.
అలా ఊరు
తునికి శేఖర్, తునికి శేఖర్,
ఇగో చూపెట్టు.
తిపాయపల్లె, మండలం కొడిమ్యాల, అల్ల జిల్లా జగిత్యాల.
జిల్లా కరీంనగర్, జగిత్యాల.
జగిత్యాల.
అది ఫోన్ ఆన్ చేయి. రెండు చూపెట్టు ఇట్లా.
ఇప్పుడు పాస్పోర్ట్ ఈయన తీసుకొచ్చిండ్రు అంటారు మీరు.
ఆయన దగ్గరనే ఉంది, రూములే ఉన్నాయి, అవన్నీ తెచ్చుకున్నాడు. ఇయ్యమంటే ఇత్తలేడు. నా కొడుకు గొడగొడ ఏడ్చిండు. ఏందంటే నాకు పాస్పోర్ట్ పంపిస్తే అమ్మ నన్ను బయటకు పంపిస్తారట ఇండియాకు, పాస్పోర్ట్ పంపిమనమ్మా అని అన్నాడు. అంటే నేను చెప్పితే అస్సలు వినలేదు. పాస్పోర్ట్ పంపిస్తే నీ పాస్పోర్ట్ మీద కూడా వేరే కేసు ఎత్తారు, నీ కొడుకు బయటకు రాకుండా అవుతుందని పాస్పోర్ట్ పంపించలే. నా కొడుకును బయటకు తీసుకురాలే. మళ్ళీ ఈ కాటన్లన్నీ ఈ మంది చేసే పనులన్నీ నా కొడుకు వినే ఎత్తిండు.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా?
ఇప్పుడు ప్రభుత్వానికి మీరేం కోరుకుంటున్నారు?
ఏం కోరుకుంటారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, నా కొడుకును బయటికి తీసుకురావాలి, నా కొడుకును బయటికి తీసుకురావాలి. నాకు నా కొడుకు జరిగిన నష్టం పరిహారం చెల్లించాలి. వాడు తునికి శేఖర్ చెల్లించాలి. వాడు కావాలని చేసిండు ఇదంతా. నా కొడుకు గొడగొడ ఏడ్చిండు అయ్యా.
ఇప్పుడు దమ్మం జైల్లో ఉన్నాడా? ఏ జైల్లో ఉన్నాడు ఆయన సౌదీలో?
చదువుల సఫానియా జైలట, సఫానియా.
సపానియా జైలా?
వాడు దందా చేసేదేమో కోయటి బార్డర్లో. నా కొడుకును ఇక్కడ దమంలో ఉంచిండు. ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోవాలంటే 400 కిలోమీటర్లట. అక్కడికి పోయేసరికి గట్ల జరిగింది బాధ్యత. నా కొడుకుని తీసుకొచ్చే బాధ్యత అంతా పెద్దలదే బాధ్యత. నాకు నన్ను తీసి నా కొడుకు నాకు అప్పచెప్పాలి. నా కొడుకును తునికి శేఖర్ దగ్గరికి వెళ్ళి మాత్రం తప్పకుండా నష్టపరిహారం చెల్లించాలి.
చెప్తే మోసం అరికట్టాలి.
నా కొడుకు మీద నా బాధ్యత అంతా నా కొడుకుదే అని అన్నాడట. నా కొడుకే అదంతా నడిపిస్తుండని కూడా చెప్పిండట. ఇది ఎంతవరకు న్యాయం తండ్రి? ఎంతవరకు ఇది న్యాయం?
ఇప్పుడు ఈ విషయంలో మీరు ఫిర్యాదు చేసిరమ్మా మరి ఇక్కడ అధికారులు ఎవరు చేసారు?
చేసినాం,
ఎవరు?
బండి సంజయ్కు లెటర్ ఇచ్చినాం,
లెటర్ ఉందా?
అది ఇంటికాడ ఉంది.
ఇదేం లెటర్ ఇది?
అవి కూడా పోలీస్ స్టేషన్లు ఇచ్చినాయి.
పోలీస్
చూపించురా.
మీరు పత్రాలు చూపించాలి, అట్లా పెట్టుకోవద్దు లోపల.
ఇది స్టేషన్లో ఇచ్చినాం,
కింది పెట్టు, కింది పెట్టు.
పోలీస్ స్టేషన్లో ఇచ్చి.
పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం,
ఏ పోలీస్ స్టేషన్లో?
ఇంకా
బోయిన్
బోయినపల్లి పోలీస్ స్టేషన్.
హైదరాబాద్.
ఇక్కడ కొడిమ్యాల.
ఇక్కడ ఇక్కడ బోయినపల్లి అంటే ఇక్కడ యమలవాడ దగ్గర
కోడిమేర.
చెప్పదు.
ఉంటుంది.
అచ్చా.
యమలవాడ దగ్గర మాది బూరుగుపల్లి సార్.
అది సీఎంకి ఇచ్చింది.
ముఖ్యం.